హాయ్ ఫ్రెండ్స్, మహా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ప్రస్తుతం మీ మనసులో ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఓకేనా? చూద్దామా ఈరోజు మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు ఎక్కువగా, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా, వాళ్ళు ప్రస్తుతం ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి మీకోసం అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఈ రీడింగ్ మీకోసం, ఓకేనా? చూద్దాం. చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్కి వాళ్ళు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా? తప్పకుండా ఆలోచిస్తున్నారండి. వావ్, మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. మీరు మనసులో ఒక సందేహం ఉండుంటుంది, అసలు వాళ్ళకి నేను గుర్తున్నానా లేదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు అని. డెఫినెట్గా చూడండి, వాళ్ళు మీతోనే ఉన్నట్టు అనుకుంటున్నారు, కలలు కంటున్నారు. వాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. తప్పకుండా వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, మీరు తనతో ఉన్నట్టే ఫీల్ అవుతున్నారు. ఓకేనా? మీరు చాలా మంచివారు. మీకు ఎలాంటి స్థానం ఇచ్చున్నారంటే వాళ్ళ మనసులో మీలాంటి వ్యక్తి ఎక్కడా వాళ్ళకి దొరకదంట. వాళ్ళకి ఎంత పాజిటివ్ ఆలోచనలో మీ మీద మీరు ఇంకా అనుమానం పడుతూ ఉండొచ్చు, మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని మీకు ఒక సందేహం రావచ్చు. కానీ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు తనతో ఉన్నట్టే. వాళ్ళు నిద్రపోతున్నప్పుడు కూడా వాళ్ళ కలలో మీరే వస్తున్నారు. వాళ్ళకి మీరు తప్ప ఇంకొక ప్రపంచం అయితే కనిపించడం లేదు. అంటే ప్రస్తుతం మీ పర్సన్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీలాంటి వ్యక్తి అయితే కనిపించడం లేదు, దొరకటం లేదనమాట. చూద్దాం ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడైతే వాళ్ళకి చాలా బాధ్యతలు ఉన్నాయంటండి, అందుకని చాలా బిజీగా ఉన్నారు. మీతో ఎందుకు మాట్లాడట్లేదు ప్రస్తుతం ఏంటంటే వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి, ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నారు. అందుకని మీతో నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు బహుశా. అది చూడండి, ఎందుకో ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. ఒకవేళ మీరు నో కాంటాక్ట్లో ఉన్నందుకు వాళ్ళు అంటే మీతో ఏమైనా తప్పుగా ప్రవర్తించున్నారో, లేదంటే ఈ గ్యాప్లో వాళ్ళకి ఏమనిపిస్తుందంటే హ్యాపీ అయితే లేదు, గిల్టీ పడుతున్నారు మీ విషయంలో. ఒక తప్పు చేసామనే భావనేమో, ఎందుకో చాలా వరి అయితే కనిపిస్తుంది మీ పార్ట్నర్స్కి అయితే. ప్రజెంట్ ఇప్పుడైతే హ్యాపీగా అయితే కనిపించడం లేదు, వాళ్ళకి చాలా ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నారు, ఎందుకో రిగ్రెట్ అవుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళు హ్యాపీగా లేరంట.
ఇప్పుడు మీరు నో కాంటాక్ట్లో ఉన్నట్టున్నారు, డెఫినెట్గా కనిపిస్తుంది ఇక్కడ నో కాంటాక్ట్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఎందుకంటే గిల్టీనెస్ వస్తుంది, మీరు దూరం అయినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళు ఏందో ఇప్పుడు వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. వాళ్ళ మైనస్ లేనిది ప్లస్ లేనిది అని ఇప్పుడు వాళ్ళు క్లియర్గా తెలుసుకోగలుగుతున్నారంట. అందుకనే వాళ్ళకి ఇంకా టైం కావాలి. ప్రస్తుతానికైతే నాకు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా బాధ్యతలు ఉన్నాయి నాకు అని వాళ్ళు అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే మీలాంటి వ్యక్తి అయితే వాళ్ళకి లైఫ్లో లేదంట అని చెప్తున్నారు. మీ గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకా ఎలా ఉన్నాయి మీ పార్ట్నర్ ఫీలింగ్స్? వాళ్ళకైతే ఇప్పుడు ఈ మిమ్మల్ని చేరుకోవాలని వాళ్ళు చాలా పరిగెత్తి అలసిపోయి ఉన్నారు. ఇంకా నా వల్ల కాదు పరిగెత్తడం అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు మీ గురించి. డెఫినెట్గా అయితే వాళ్ళు ఏదో మీ రిలేషన్లో బ్రేకప్కి కారణం మీ పర్సన్సే ఇక్కడైతే బాగా కనిపిస్తుంది. అందుకే వాళ్ళు గిల్టీనెస్ అయితే ఫీల్ అవుతున్నారు. డెఫినెట్గా వాళ్ళు తీసుకున్న నిర్ణయం వల్ల మీరు చాలా బాధపడి ఉంటారని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకనే వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు మీరు మీ మనసులో ఉన్న డౌట్స్ అయితే క్లారిఫై అయిందని నేను అనుకుంటున్నాను. అంటే మీరు నేను ఇంత బాధపడుతున్నాను, మా పార్ట్నర్స్ నా గురించి ఆలోచిస్తున్నారు లేదా అని మీకు డౌట్స్ ఉండుండొచ్చు. ఇప్పుడు క్లారిఫై అయింది కదా, వాళ్ళకి మిమ్మల్ని చూసి మీరు తనతో ఉన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు, అలాగే వాళ్ళు అనుకుంటున్నారు మీరైతే చాలా మంచి వ్యక్తి అనేది వాళ్ళ ఫీలింగ్ అనమాట. చూద్దాం ఇంకా వాళ్ళ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. మాకు క్లియర్గా చూపించండి యూనివర్స్. చూసే వాళ్ళ వ్యూవర్స్ యొక్క ప్రస్తుతం వాళ్ళ పార్ట్నర్స్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా వీళ్ళ కోసం? లేదండి, వాళ్ళు చాలా మొండిగా ఉన్నారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం మీదే వాళ్ళు అదే రైట్ అనుకుంటున్నారు. కానీ మీకోసం వాళ్ళు బాధపడుతున్నారే తప్ప ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. కానీ కొందరి విషయంలో ఏదో సలహాల కోసం వాళ్ళ కొంతమందిని అయితే వాళ్ళు కనుక్కోవటం అయితే జరుగుతుంది. అంటే మీ గురించి ఏమన్నా వాళ్ళు కనుక్కుంటున్నారు, మీరు ఎలాగున్నారు ఏంటి అని. లేదంటే ఇంకా మేము ముందు ముందు ఈ రిలేషన్ కోసం ఏమన్నా చేయొచ్చనో వాళ్ళు కొన్ని విషయాలు అయితే వాళ్ళు తెలుసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళ ఒక మొండి పట్టుదల అయితే కనిపిస్తున్నారు. మీరు నో కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళు గిల్టీనెస్ అయితే ఫీల్ అవుతున్నారు, కానీ యాక్షన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ తీసుకోవట్లేదు. చాలా మొండి పట్టుదలలో ఉన్నారనమాట. బాధపడుతున్నారు, చెప్పాను కదా, వాళ్ళు మీరు లేరని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు మీ గురించి. కానీ మనసులో మాత్రం వాళ్ళకి మొండి పట్టుదల అయితే పోవట్లేదు. ఫ్యూచర్లో ఎప్పటికైనా కలుసుకుంటామా అనే ఆశతో అయితే చూస్తున్నారు మీ పార్ట్నర్స్. ప్రజెంట్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్లోనే ఏమన్నా రీయూనియన్ ఉంటుందా లేదా అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి స్ట్రెంగ్త్ కావాలి మిమ్మల్ని ఫేస్ చేయాలంటే. ఇప్పుడు చాలా ధైర్యం కావాలన్నమాట. మీ ఎదుటికి రావాలంటే వాళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. అందుకనే వాళ్ళు గిల్టీనెస్, అంటే వాళ్ళు మిమ్మల్ని వద్దు అని బ్రేకప్ చేసుకున్నారు. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు. ఇంకా ధైర్యం తెచ్చుకోవాలని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో మీ పర్సన్స్ అయితే చాలా గిల్టీ ఫీల్ అయ్యేదానికి కారణం ఏంటంటే వాళ్ళ వాళ్ళ వల్ల మీకు ఏదో అన్యాయం జరిగిందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎలాగైనా మీకు న్యాయం చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ప్రజెంట్ మీ గురించి అయితే వాళ్ళు చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు ఎలాంటి వారు, చాలా మీరు నిజాయితీ గల వ్యక్తులు, అందుకనే వాళ్ళు ఇప్పుడు మీరు తనతోనే ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు అనమాట. సో మీకు ఇప్పుడు అర్థమైందా, మీ పర్సన్స్ అయితే మిమ్మల్ని అయితే మర్చిపోవడం లేదు, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు మనసులో ఎంతగానో ఆలోచిస్తున్నా మీ పర్సన్స్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే వాళ్ళు కూడా బాధ బాధపడుతున్నారు. కొన్ని రకాలుగా కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి దారి కనిపించటం లేదండి. మీ దగ్గరికి రావడానికి వాళ్ళకి దారి లేదు. ఓకేనా?
చూసారా, దారి కనిపించటం లేదు. ఎవరో ఒక థర్డ్ పార్టీ కన్ఫామ్గా ఇక్కడ కనిపిస్తున్నారు. మీ పర్సన్ని హోల్డ్ చేసేస్తున్నారు. వాళ్ళని వెనక్ ముందుకి పోనీయట్లేదు, వెనక్కి రానియట్లేదు, మీ దగ్గరికి రానియట్లేదు. అందుకని ప్రస్తుతం మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారే కానీ మీ దగ్గరికి రాలేని పరిస్థితి మీ పర్సన్స్ది. చాలా బాధపడుతున్నారు. థర్డ్ పర్సన్స్ ఖచ్చితంగా మీ పర్సన్ని తన గ్రిప్లో ఉంచుకున్నారు. వాళ్ళకి వెళ్ళనివ్వటం లేదు, కదలనివ్వటం లేదు. సో వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళ చేతుల్లోనే పట్టి ఉంచేస్తున్నారు. ఒక రకంగా మీ పర్సన్ని వాళ్ళు ఏదో ఒక బ్లాక్ మ్యాజిక్ కానీ ఏదో ఒక ప్రయోగాలు చేసి కానీ వాళ్ళు తన గ్రిప్లో అయితే ఉంచేసుకున్నారు. అందుకని వాళ్ళు ఇంత బాధపడుతున్నారు, అక్కడి నుంచి రాలేకపోతున్నారు. కానీ మనసులో మాత్రం మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. మీరు కావాలి, ఫ్యూచర్లో అయినా రీయూనియన్ ఉంటుందా లేదా అని రోజు ఏడుస్తున్నారు. ఎలాగాని వాళ్ళ స్థితి అయితే ఇలా ఉంది ప్రస్తుతం. సో ఇది ఇదండి ఇవాల్టి మీ రీడింగ్. ఈ రీడింగ్ మీకోసం. మీరు మనసులో ఉన్న ఎంతగానో ఆలోచిస్తున్న ఆ వ్యక్తి యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్, ఫీలింగ్స్ మీకు నచ్చిందా? నచ్చితే ఈ ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఓకేనా? ఉంటాను, బాయ్.